ఏ సనా చల్లు అందరూ ఆ పక్క మీద అయ్యా గుమ్మడికాయలు గుమ్మడికాయలు నరేంద్ర ఆ పక్క ఆ పక్క గుమ్మడికాయలు కట్టి ఊగితే కదా నాయన అవి నడువు ఉంచా. కానీ రా రా రానా రండి గురువు వస్తాను రండి. కాల్చు ఏందో కర్పూరం దూరంగా పెట్టుకొని దిగే దగ్గర ఆ పక్క ఈ పక్క దూరంగా పెట్టుకోండి, దిగే దగ్గర దూరంగా పెట్టుకోండి. జై గోపికారమణ గోవింద. పాండురంగకు, పండరీనాథకు, సఖుబాయి మాతకు, అగ్నిగుండ ప్రవేశమునకు, ఇందిరారమణ గోవింద.
నాలుగు. అబ్బాయి ఓ ఎవరు అరవద్దు. గోపిక రమణ గోవిందా. ఏ పూజాము వేళాయనో నా పాండురంగయ్య రాడాయనో.
లోకమున ఎవరాయనో నా పాండు రంగయ్య రాడాయనో.
ఏ పూజాము వేళాయనో పండారి నాథుడు రాడాయనో.
ఏ గువ్వజాము వేలాయనో భండారి నాథుడు రాడాయనో.
నా పాలి దేవుడు రాడాయనో.
పాలి దేవుడు రాడాయనో.
అగ్ని గుండము తొవ్వితిమి ఆవు పేడతో అలికితిమి.
అగ్నిగుండము తవ్వితిమి ఆవు పేడతో వలికితిమి.
ఆవు పేడతో అలకితిమి అందంగా ముగ్గులు పెట్టితిమి.
ఆవు పేడతో అలికితిమి అందంగా ముగ్గులు పెట్టితిమి.
నా స్వామి రమ్మని పిలిచితిమి.
స్వామి రమ్మని పిలిచితిమి.
నా స్వామి రమ్మని పిలిచితిమి.
నా స్వామి రమ్మని పిలిచితిమి.
నా స్వామి రమ్మని వేడితిమి.
నా స్వామి రమ్మని వేడితిమి.
గోపికా రమణ గోవింద.
గోవింద.
సెలవా శ్రీ పాండురంగా మాకు ఇప్పుడు సెలవా శ్రీ పండరినాథ.
సెలవాలియాలంటే రేపో మా పోదా పగ నీవు. సెలవాలి ఓ పాండురంగా.
గోవింద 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 గోవింద.
రంగా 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 రంగా
పాండురంగ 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 రంగారంగ పాండురంగ పాండురంగ. ఆనందం ఆనందం బ్రహ్మానందం గోవిందం భజ గోవిందం గోపాలం భజ గోపాలం గోపాలం భజ గోపాలం రంగారంగ పాండురంగ పాండురంగ ఆనందం ఆనందం బ్రహ్మానందం బ్రహ్మానందం గోవిందం భజ గోవిందం గోపాలం భజ గోపాలం విట్టో విట్టో జయ జయ విట్టో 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 జయ జయ విట్టో రంగారంగ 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 పాండురంగ ఆనందం బ్రహ్మానంద గోవిందం గోవిందం భజ గోవిందం గోపాలం భజ గోపాలం గోపాలం భజ గోపాలం రంగారంగ రంగారంగ
రంగారంగ రంగారంగ రంగారంగ రంగారంగ రంగారంగ పాండురంగ పాండురంగ పండరినాథ పండరినాథ విఠల్ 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 జయ జయ విఠల్ జయ జయ విఠల్ రంగారంగ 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 పాండురంగ పాండురంగ రంగారంగ పాండురంగ పాండురంగ పండరినాథ పండరినాథ విఠల విఠల్ విఠల విఠల్ విఠల విఠల్ జయ జయ విఠల్ రంగారంగ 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 పాండురంగ ఆనందం ఆనందం బ్రహ్మానందం బ్రహ్మానందం గోవిందం గోవిందం భజ గోవిందం భజ గోవిందం గోపాలం గోపాలం భజ గోపాలం విట్టో విట్టో జయ జయ విట్టో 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 జయ జయ విట్టో.
రంగారంగ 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 విఠల్ జయ జయ విఠల్ అయ్యో పాండురంగ పాండు పాండురంగ పాండురంగ
ఎట్రా ఎట్రా పక్క పక్క.
రంగారంగ పాండురంగ రంగారంగ పాండురంగ పండరినాథ పండరినాథ విఠల విఠల్ జయ జయ విఠల్ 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 జయ జయ విఠల్ రంగారంగ రంగారంగ పాండురంగ పాండురంగ పండరినాథ పండరినాథ విఠల విఠల్ విఠల విఠల్ విఠల విఠల్ జయ జయ విఠల్ రంగారంగ రంగారంగ పాండురంగ పాండురంగ పండరినాథ పండరినాథ విఠల విఠల్ జయ జయ విఠల్ విఠల విఠల్ విఠల విఠల్ జయ జయ విఠల్ రంగారంగ పాండురంగ ఆనందం ఆనందం బ్రహ్మానందం గోవిందం భజ గోవిందం గోపాలం భజ గోపాలం భజ గోపాలం విఠల విఠల్ జయ జయ విఠల్ జయ జయ విఠల్ పాండురంగ పండరంగ పాండురంగ పండరనాథ విఠల విఠల్ జయ జయ విఠల్ విఠల విఠల్ విఠల విఠల్ విఠల్ విఠల్
పాండే.
రంగా రంగా విఠల్ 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 ఆనందం ఆనందం గోవిందం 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 గోపాలం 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 రంగా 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 పాండురంగా పాండురంగా విఠల్ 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 ఆనందం ఆనందం గోవిందం గోవిందం గోపాలం గోపాలం రంగా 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 పాండురంగా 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 విఠల్ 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 ఆనందం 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 గోవిందం గోవిందం గోపాలం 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 రంగా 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 పాండురంగా పాండురంగా విఠల్ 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 ఆనందం గోవిందం
రంగారంగ రంగారంగ పాండురంగ పాండురంగ బ్రహ్మానందం బ్రహ్మానందం భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం భజ గోపాలం భజ గోపాలం భజ గోపాలం భజ గోపాలం పాండురంగ పాండురంగ పండరనాథ పండరనాథ జయ జయ విఠల్ జయ జయ విఠల్ బ్రహ్మానందం బ్రహ్మానందం భజ గోవిందం భజ గోవిందం భజ గోపాలం భజ గోపాలం పాండురంగ పాండురంగ పండరనాథ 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 జయ జయ విఠల్ జయ జయ విఠల్ జయ జయ విఠల్ బ్రహ్మానందం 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 భజ గోవిందం భజ గోవిందం భజ గోపాలం భజ గోపాలం భజ గోపాలం పాండురంగ పాండురంగ బ్రహ్మానందం భజ గోవిందం భజ గోపాలం భజ గోపాలం భజ గోపాలం పాండురంగ పాండురంగ నరనాథ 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 జయ జయ విఠల్ జయ జయ విఠల్ బ్రహ్మానందం బ్రహ్మానందం భజ గోవిందం భజ గోపాలం
గోపాలం గోపాలం రంగా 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 పాండురంగా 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 విఠల్ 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 ఆనందం ఆనందం గోవిందం గోపాలం గోపాలం.
రంగారంగ ఆనందం ఆనందం.
అందరు తాళ పెట్టండి.
.